అమ్మా, నేను ప్రేమించింది ఇతన్నే.
నమస్కారం ఆంటీ.
నమస్కారం. ఓకే, what about సంస్కారం?
సంస్కారమా అంటే ఏంటి?
కాళ్ళు మొక్కు.
ఓ,
నా కాళ్ళు వదరా, అమ్మ కాళ్ళు.
పేరేంటమ్మా?
నా పేరు చెప్పలేదా? చెప్పు.
అది అమ్మ.
అన్నీ అమ్మాయే చెప్పాలా? నువ్వు చెప్పవా? అప్పుడే డామినేషనా?
అలా కాదా ఆంటీ, నా పేరు యశ్వంత్, మేము కూకట్పల్లి.
ఆల్రెడీ అవన్నీ అమ్మాయి చెప్పిందిలే. సాఫ్ట్వేర్ జాబా?
అవునండి, బాగా కష్టపడి తెచ్చుకున్నాను.
కష్టమే ఉందిలే. ఏ కరోనా బ్యాచ్లో పాస్ అయి ఉంటావు. కంపెనీ వాళ్లే కష్టం లేకుండా జాబ్ ఇచ్చుంటారు.
ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఏడిపిస్తావు.
జీతం ఎంతో?
అంటే కటింగ్స్ అని పోను 1,00,000 రూపాయలు వస్తుంది ఆంటీ.
1,00,000 రూపాయలా? మా అమ్మాయి సరదాగా షాపింగ్కి వెళ్తేనే 1,00,000 రూపాయలు బిల్లు చేస్తుంది తెలుసా?
అందుకే ఆంటీ, మీ అమ్మాయి ఎప్పుడు నన్ను షాపింగ్ తీసుకెళ్ళమన్నా నేను తీసుకెళ్ళను.
వీడేంటి నాకే కౌంటర్లు ఇస్తున్నాడు? వీడికిస్తానుండు జలక్. అవును, నీకు మందు, సిగరెట్లు అలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా? పర్లేదు చెప్పు, అమ్మాయిని ఇస్తున్నాం కదా, ఆ మాత్రం తెలుసుకోవాలి కదా.
అంటే వర్క్ స్ట్రెస్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఒక సిగరెట్టు, ఈ ఫంక్షన్స్ పార్టీస్లలో అప్పుడప్పుడు ఒక చిన్న పెగ్గు అంతే.
అంటే రేపు పెళ్ళయ్యాక మా అమ్మాయి నీ మాట వినకపోతే సిగరెట్తో కాల్చేస్తావా?
నేనెందుకు కాలుస్తానా ఆంటీ? ఓ,
అంటే నీకెదురు చెప్తే తాగొచ్చి కొడతావా?
నేనెందుకు కొడతానా ఆంటీ?
అమ్మో అమ్మో, నా కూతురు జీవితం నాశనం అయిపోయిందే. వీడు మంచోడని లవ్ చేసావు, పెద్ద శాడిస్ట్. లైఫ్ లాంగ్ వీడితో ఎలా ఉంటావే? మా అమ్మ కదూ, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను. మా అమ్మ కదూ బంగారు తల్లి, వాడిని వదిలేవే ప్లీజే, నీ దండం పెడతానే.
Aunty please aunty, aunty aunty aunty, సరే సరే సరే, మందు సిగరెట్ పూర్తిగా మానేస్తాను,
లేదమ్మా, నేను వాడినే చేసుకుంటానమ్మా, వాడినే పెళ్ళి.
నమ్మొచ్చా?
నమ్మొచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్, పాస్ట్లో లవ్ గట్రా ఏమన్నా?
నో నో నో, చెప్పకు రా, చెప్పకు.
ఎక్కువగా మెడతిప్పకు, పట్టేస్తుంది. నన్ను చూసి చెప్పు.
అంటే అప్పుడెప్పుడో 5th స్టాండర్డ్లో మా ఇంగ్లీష్ టీచర్ అంటే నాకు క్రష్. ఆ తర్వాత ఏ అమ్మాయి నన్ను చూడలేదు, నేను ఏ అమ్మాయిని చూడలేదు.
అంటే రేపు పెళ్ళయ్యాక మా అమ్మాయి ఉండగానే ఇంకొక అమ్మాయిని తెచ్చుకుంటావా?
ఓ, నేనెందుకు తెచ్చుకుంటాను ఆంటీ?
5th క్లాస్లోనే అంత పెద్ద ఎఫ్ఐఆర్ నడిపినవి ఇప్పుడు చేయవని గ్యారంటీ ఏంటి?
అఫేరా?
ఒసేయ్, నువ్వు లవ్ చేసినోడు శాడిస్టోడే కాదు, కామిస్టోడు కూడా. ప్లీజే, వీడితో లైఫ్ లాంగ్ ఎలా ఉంటావే? నా మాట విను బంగారం, మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా.
ఆంటీ అలాంటి డెసిషన్స్ ఏం తీసుకోకండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ. నేను అలా చేయను ఆంటీ.
ఎలా నమ్మాలి? నువ్వెక్కడో ఉంటావు, మేమిక్కడే ఉంటాం. ఇక్కడికేమైనా వస్తావా? మా ఇంట్లో ఏమైనా ఉంటావా?
సరే, పెళ్ళైనాక మీ ఇంటికే వస్తాను ఆంటీ.
అంటే ఇల్లరికం వస్తావా?
వస్తానా ఆంటీ?
Good boy. Last question, కట్నం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
అంటే నాకు కట్నం మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదా ఆంటీ. ఏదోనా మీ అమ్మాయి పేరు పైన రాస్తే.
నువ్వు వద్దంటే వద్దులే.
మొత్తానికి సిగరెట్టు మందు మానేసి మా ఇంటికి ఇల్లరికానికి వస్తానంటావు, అది కూడా కట్నం లేకుండా.
అవునండి, ఎస్.
సర్లే, నువ్వు అంత ముచ్చట పడుతుంటే నేనెందుకు కాదంటాను, అలానే కానిద్దాం.
అంటే మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నట్టేనా?
ఇంకా నేను మీ పెళ్లి ఒప్పుకోలేదే. ఈ నైట్కి ఆలోచించి రేపు నైట్కి డెసిషన్ తీసుకుని ఎల్లుండి నైట్కి చెప్తాను. ఇప్పుడు మాత్రం నేను వెళ్తున్నాను.
ఏంట్రా ఇది?
ఏమో.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.